కాలువ చేపలు చూస్తే చాలమ్మా మా వాడికి నాకు చెవులు మెదిలిపోతాయి. కాలువల్లోని గిడసలోని కొర్రమేన్లు భలేగా దొరుకుతాయమ్మా. ఎండకి కాలువలో నీళ్లు ఆరిపోతుంటాయి కదమ్మా, అందుకే ఈజీగా దొరికేస్తుంటాయి గిడసలో కొర్రమేన్లుని. పొయ్యి మీద మసాలా ఏపుతా ఏపుతా ఫోన్ వచ్చిందని మాట్లాడుతున్నానమ్మా. ఈ లోపు మసాలా మాడిపోయింది. అందులో మాడిపోయింది కదా అని అందుకే స్టీల్ పాన్లకు మార్చేసాను అనమాట. ఇంతకీ మీలో ఎంతమందికి కాలువ చేపలు ఇష్టమో మన కామెంట్లో చెప్పండి. మరి ఇంతకీ మన వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదా? నచ్చితే మటుకు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరన్నా ఫాలో అవ్వకపోతే ఫాలో చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.
మా అత్తగారు చూడండి మమ్మల్ని కూడా పిలకుండా తినేస్తుంది.
ఎందుకంటే నాకు ఇష్టమైన కూర కాబట్టి నేను ముందు లాగించేస్తున్నాను. చేపల కూర అంటేనే ఒక ముద్ద ఎక్కువ వెళ్తుంది, అందులోని కాలువ చేపల కూర అంటే ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువ వెళ్తుంది. ఇంట్లో ఇష్టమైన కూర ఉన్నప్పుడు వాళ్ళతోటి వీళ్ళతోటి పోటా పెట్టుకోకూడదమ్మా. మన పని మనం కానిచ్చేయడమే. ఈ గిడసలతో పాటు మంచి కొరమేలు కూడా వచ్చాయమ్మా. తొక్క తీసేసి పచ్చడి పెట్టాను, మన వెబ్సైట్లో ఉంటుంది చూడండి. వెళ్ళి చాలా రకాల పచ్చళ్ళు పెట్టానమ్మా, వెబ్సైట్లోకి వెళ్ళి చూసి ఆర్డర్ చేసుకోండి. కాకినాడలో ఉండే వాళ్ళు అయితే మన షాప్ అడ్రస్ పెడతాను, షాప్కి వెళ్ళి కొనుక్కోండి. ఈ వీడియో నచ్చితే మీ చుట్టాలకి పట్టాలకి పంపించండి. ఉంటానే అమ్మా, సాయంత్రం మళ్ళీ ఇంకొక వీడియో పెడతానులే.